ఇంకా వచ్చి 15-20 రోజులు అయింది కదా, ఇప్పుడే నేను కామెంట్ చేయలేను.
ముత్యాల రమేష్ 10,
కాకపోతే మళ్ళీ ప్రజాపాలన తర్వాత రకరకాల కౌంటర్లు పెట్టి కాలయాపన చేస్తున్నట్టుగా నాకు అనిపిస్తున్నది.
ఇంకా ఎలిజబెత్ ఎలిజబెత్
ఆల్రెడీ చాలా డేటా ప్రభుత్వం దగ్గర అవైలబుల్ ఉన్నది. ఆ డేటాను వాడుకొని ముందరికి పోతే అయిపోతుండే.
మీ ఊరు ఎన్ని ఉంది?
కానీ ఎనీవే ప్రభుత్వం కొత్తది కాబట్టి ఇప్పుడే మరి వాళ్ళని విమర్శించడం సరికాదని చెప్పేసి నేను అంటున్నా. కాకపోతే గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో ఆ తప్పులు మరి ఇక్కడ కూడా జరిగితే మాత్రం ప్రజలు ఈసారి కూడా క్షమించరు.
ఎన్ని మీ ఊర్లో ఎన్ని? రెండు.
మళ్ళీ పెద్దగా పెద్ద పెద్ద బిల్డింగులు కట్టడం, అదేవిధంగా ప్రజలకు దూరంగా ఉండడం, ప్రతి ప్రజల పైసను ప్రతిదాన్ని కూడా అడ్వర్టైజ్మెంట్ల కోసమే ఖర్చు పెట్టడం, అదేవిధంగా పెద్ద ఎత్తున ప్రజల సొమ్ముతో ఉత్సవాలను నిర్వహించడం, విద్యను, వైద్యాన్ని, మౌలిక రంగాలను విస్మరించడం, తర్వాత రహస్యంగా జీవోలు తీయడం, భూదందాలకు పాల్పడడం, ఇవన్నీ కూడా మరి చేస్తే ప్రజలు హర్షించరు.
అంటే మొత్తం ఈ గ్రామంలో లీడర్స్ ఈ మీటింగ్ మాకు అర్థమవుతుంది ఏంటంటే, చాలా మంది ఎంఐఎం నాయకులు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, అసెంబ్లీ నాయకుల ఊర్లలో బూత్లలో కూడా 50 లోపల ఉండొచ్చు.
మళ్ళీ ప్రజలు ఈ ప్రభుత్వాన్ని కూడా సాగనంపుతారని మాత్రం నేను చెప్పగలుగుతా.
సింగిల్ డిజిట్స్ ఉంటుంది చాలా ప్లేస్లలో.
ఎందుకంటే మరి ఈ పరిస్థితి రాకూడదు, ఈ పరిస్థితి రాకూడదనే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చిండ్రు.
ఇప్పుడు అభ్యర్థి ఒక సైడ్ బిజీ అయిపోయినా మనం మిగతా లీడర్స్ కనీసం వాళ్ళ సొంత దొరుకుతారు.
ఆ రోజు బహుజన్ సమాజ్ పార్టీ కూడా ఇలాంటి తప్పులు జరగకూడదనే పోరాటం చేసింది. మరి ఇంతవరకు టీఎస్పీఎస్సీ బోర్డు అన్నారు, ఇంతవరకు ఆ బోర్డు కూడా ఇంకా కొత్త బోర్డు రాలేదు.
సో మనం మళ్ళీ మనం అందరినీ బ్లేమ్ చేస్తున్నాం, ఈ ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం ఉంది అని.
మరి కొత్త కమిషన్ రానప్పుడు మరి ఉద్యోగాల నియామకం ఏ విధంగా జరుగుతుంది?
కానీ మనం బూత్లో పోతే మనకు అర్థం ఉంది కదా, మీకోసం ఓటు వేయించుకోవాలి కదా.
అదేవిధంగా మరి ఇంకా చాలా రంగాలు, ధరణి పోర్టల్ రద్దు అన్నారు. వాళ్ళ దాంట్లోనే చెప్పారు, revanth reddy గారు చాలా స్పీచ్లు చెప్పిండ్రు.
మరి చాలా పెద్ద
మరి ధరణి పోర్టల్ ఇంతవరకు రద్దు కాలేదు, వాళ్ళ కమిటీ వేసింది అన్నారు.
దీంట్లో కొంచెం దృష్టి పెట్టండి, లేకపోతే కనీసం మన పిల్లలు వాడుకొని కూడా గెలవలేము మనము, కానీ ఎమ్మెల్యేలు రావాలంటున్నాము.
మరి కమిటీలతో కాలయాపన చేయడం గత ప్రభుత్వంలో చాలా జరిగింది. మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా అదే ధోరణిలో పోతే సరిపోదు. అదేవిధంగా పైసలు చాలా తక్కువగా ఉన్నాయి.
నిజంగా ఈ ఓట్లు రాకుండా కూడా గెలవలేము మనం,
ఇప్పటికే 6,71,000 కోట్ల అప్పు ఉందని అంటున్నారు ముఖ్యమంత్రి గారు వాళ్ళ శ్వేతపత్రంలో.
కానీ ఎమ్మెల్యే టికెట్లు కావాలంటే మనం.
మరి అలాంటి అప్పున్నప్పుడు మళ్ళీ వ్యర్థమైన వృధా కార్యక్రమాలకు మళ్ళీ పైసలు ఖర్చు పెడితే మళ్ళీ తెలంగాణ ఖజానా మీద భారం మోపినట్లయితే దాని కొరకే ప్రజల మౌలిక వసతులు, ప్రజల సంక్షేమం, ప్రజల బాగోగులు వాటి మీదనే మరి ఒక జనరేషన్, ఒక తరాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి, విద్యా వ్యవస్థ కానీ వైద్య వ్యవస్థ కానీ దీన్ని ఏ విధంగా కాపాడుకోవాలి, దాని మీదనే స్వయం ఉపాధి మీదనే బాగా ఆలోచిస్తే మరి మంచిగా ఉంటుందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలంగాణ ప్రభుత్వాన్ని.
దయచేసి కొంచెం మనం అందరం కూడా సెల్ఫ్గా ఎవరి బూత్లో వాళ్ళు కొంచెం మళ్ళీ చూసి రివ్యూ చేసుకొని కొంచెం దాని మీద ఫోకస్ పెట్టాలని ఆశిస్తూ congratulations. Thank you. నుంచి అధ్యక్షులు కానీ విద్యార్థులు ఇంకెవరైనా ఉన్నా ఏమైనా అనుభవాలు ఉంటే చెప్పండి.